Audio Jungle.
Srikalahasti మండల ఇలగనూరు పంచాయతీకి చెందిన సింహాచలం కండిగ గ్రామానికి చెందిన పేదలకు యాభై ఏళ్ల క్రితం ఇచ్చిన భూమి వివాదంగా ఉండేది. అటవీ శాఖకు సంబంధించిన వివాదం కొనసాగుతూ ఉండేది. పంతొమ్మిది వందల డెబ్బైలో వాళ్ళకి రిజర్వ్ ఫారెస్ట్ లో పట్టాలు ఇవ్వడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అప్పుడున్న కలెక్టర్ ఆ పట్టాలను రద్దు చేయడం జరిగిందని ప్రస్తుత కలెక్టర్ వెంకటేశ్వర్లు అన్నారు. పిఆర్ గెస్ట్ హౌస్ నందు జరిగిన ఎమ్మెల్యే సుధీర్ రెడ్డితో పాటు ఆయన మాట్లాడారు. మరొకసారి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నూట ముప్పై మంది కుటుంబాలకు ఒకటిన్నర ఎకరం చొప్పున పట్టాలు ఇవ్వడం జరిగిందని, కాలక్రమేణా ఆ అటవీ శాఖ అధికారులు ఆ భూములు రద్దు చేయమని కలెక్టర్ కి ఫిర్యాదు ఇచ్చారని అన్నారు. రెండు వేల పద్నాలుగులో కూడా హైకోర్టు ఆ భూములను రిజర్వ్ ఫారెస్ట్ గా గుర్తించిందని, అయినా కూడా ఆ పట్టాలు రద్దు కాకపోవడంతో అటు గ్రామస్తులకు ఇటు అటవీ శాఖ అధికారులకు తరచూ వివాదాలు వస్తూ ఉండేవని అన్నారు. ఆ సమస్యలను పరిష్కరించడం కోసం అక్కడున్న బడుగు బలహీన వర్గాల ఎస్సీ ఎస్టీలకు న్యాయం చేయాలని ఈ రోజు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి నేను కూర్చోవడం జరిగిందని కలెక్టర్ వెంకటేశ్వర్లు తెలిపారు.
కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కోల ఆనంద్ గారు, నేను, కలెక్టర్ గారు, డిఎఫ్ఓ గారు, ఆర్డీఓ గారు అందరం కూర్చొని ఈ సింహాచలం ఏదైతే నూట సింహాచలం కంట్రీగా ఏదైతే నూట ముప్పై ఐదు ఎకరాలు ఆ భూమి ఉందో, అలానే గొల్ల గొల్లపల్లి పంచాయతీలో నూట యాభై ఎకరాలు ఏదైతే పదకొండు వందల యాభై ఎకరాలు ఆ బీవీపురము ఇంకా ఫారెస్ట్ ల్యాండ్స్ ఉన్నాయో దీని గురించి మాట్లాడడం జరిగింది. మొన్న ఆ పత్రికల్లో కథనం వచ్చింది. ఏంటంటే దీంట్లో ఏదో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉంది, దీంట్లో ఎవరో ల్యాండ్ ఏదో తీసుకుంటున్నారని చెప్పి పొలిటికల్గా కొద్దిగా స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో అదంతా కూడా అవాస్తవాలు. వాళ్ళు కూడా గ్రామస్తులు రావడం జరిగింది. ఈరోజు కలెక్టర్ గారు మేము కూర్చుని వెంటనే ఇమీడియట్గా దీనికి ఒక సొల్యూషన్ తీసుకొచ్చాం, వాళ్ళతో మాట్లాడాం. నిజంగానే ఈ ముప్పై సంవత్సరాలు నుంచి నలభై సంవత్సరాల నుంచి జరగని సొల్యూషన్ ఈరోజు గంటన్నరలో కూర్చొని అందరం కూర్చొని మాట్లాడుకొని ఈరోజు గ్రామస్తులు కూడా తప్పట్లు కొట్టి ఆనందం హర్షం వ్యక్తం చేసి పోయే పరిస్థితి. దీంట్లో వాళ్ళకి ఇమీడియట్గా దాంట్లో forest eucalyptus trees forest department వేసిన తర్వాత మూడు నుంచి నాలుగు సంవత్సరాల తర్వాత వాళ్ళకి సంవత్సరానికి ప్రతి కుటుంబానికి ఒక ముప్పై నుంచి ఇరవై నుంచి ఇరవై ఐదు నుంచి యాభై వేల మధ్యలో వాళ్ళకి డబ్బులు వస్తాయని చెప్పి మరి చెప్పడం జరిగింది. అలానే వాళ్ళకి ఒకటిన్నర ఒకటిన్నర ఎకరా భూమి పోతుంది కాబట్టి మూడు ఎకరాలు అడిగి రిక్వెస్ట్ చేశాను ఎమ్మెల్యేగా. సార్ అయితే రెండున్నర రెండు ఎకరాల వరకు చూస్ ఓకే అన్నారు. మిగతాది కూడా నేను గవర్నమెంట్తో మాట చెప్తానని చెప్పారు. ఎందుకంటే వాళ్ళందరూ ఎస్సీ ఎస్టీలు నిరుపేదవాళ్ళు కాబట్టి వాళ్ళందరినీ కూడా ఈరోజు హ్యాపీగా పోయినారు. This operation was a big success. ఏదైతే థర్టీ థర్టీ ఇయర్స్ నుంచి కానీ ఫార్టీ ఇయర్స్ నుంచి కానీ సొల్యూషన్ ఉందో దాన్ని వన్ అండ్ హాఫ్ అవర్స్లో మేము అందరం కూర్చొని సొల్యూషన్ తెచ్చామని చెప్పి.